హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి నార్మల్ పాదంతో ఏ విధంగా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. చూడండి, ఈ బ్లౌజ్కి నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చిందో. అంటే నార్మల్ మనం హెమ్మింగ్ పట్టీని ఏ విధంగా స్టిచ్ చేస్తామో అదే పద్ధతిలో స్టిచ్ చేస్తామండి. ఓకేనా? ఇది వచ్చేసి టూ ఇంచెస్ అంటే రెండు ఇంచుల వెడల్పుతోటి ఒక క్రాస్ పీస్ తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని చూడండి, నేను ఏ విధంగా ప్లేస్ చేసి స్టిచ్ చేస్తున్నాను అన్నది జాగ్రత్తగా గమనించండి. మీకు చాలా అంటే చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆపోజిట్ కలర్ తీసుకున్నాను కాబట్టి ఇంకా మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, అంటే ఎంత మంచి ఫినిషింగ్తో వస్తుంది అనేసి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకొని పై వైపున మనము స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసి పాదం గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఓకేనా? ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది మీరు ఏంటంటే ఈ పైపింగ్ కోసం తీసుకున్న ఈ పట్టి వచ్చేసి సాగదీసి పట్టుకోకూడదు. ఓకేనా? ఆ బ్లౌజ్ క్లాత్ మీద ఆ నెక్కి ఈక్వల్గా ప్లేస్ చేయాలన్నమాట. మనం వచ్చేసి అది ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఆ ఫోల్డింగ్ అనేది మనం ఈక్వల్గా ప్లేస్ చేసుకుని నిదానంగా ఆ బ్లౌజ్ క్లాత్ మీద ప్లేస్ చేసేసుకుని నిదానంగా స్టిచ్ వేసుకుంటూ రావడమేనండి. ఓకేనా? కింద లేయర్ వచ్చేసి కొంచెం హెచ్చు తగ్గులు అట్లా ఉండకూడదు అనమాట. రెండు కూడాను ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈక్వల్గా ఉండాలి, సాగదీసి పట్టుకోకూడదు. అట్లాగని కింద వైపున బ్లౌజ్ నెక్ను కూడాను సాగదీయకూడదండి, ఎందుకంటే అది క్రాస్ పార్ట్ కాబట్టి సాగదీయడం వల్ల వచ్చేసి సాగిపోద్ది అనమాట. అప్పుడు వచ్చేసి మనకి పర్ఫెక్ట్గా రాదనమాట, ముడతలుగా వచ్చేస్తుంది అనమాట. అంటే మీకు కుట్టిన తర్వాత తెలుస్తుంది అనమాట, అక్కడంతా కూడాను ఏంటో లూజు లూజుగా అట్లా ఉండడం జరుగుద్దండి. ఆ లూజు రాకుండా ముడతలు రాకుండా ఉండాలంటే నార్మల్గా ఈ పట్టీని వచ్చేసి ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి టూ లేయర్స్ని ఈక్వల్గా పట్టుకుని ఇంకొచ్చేసి నెక్ మీద ఈక్వల్గా, ఓకేనండి, అంటే నెక్కు దాటి ప్లేస్ చేయకూడదు, నెక్ నెక్కి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావడం. ఇక్కడ పాదం గ్యాప్ అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. అంటే పావించి గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నానండి. ఓకేనా? ఇది ఒక నార్మల్ హెమ్మింగ్ పట్టిని మనం ఏ విధంగా స్టిచ్ చేస్తామో ఒక బ్లౌజ్కి సేమ్ అంతే టైం తీసుకుంటుందండి. ఓకేనా? అంతే టైం తీసుకుంటుంది. చూసారు కదా స్టార్టింగ్లోనే మీరు ఎంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చిందో. ఓకేనా? ఇది మీకు కూడా అలవాటు చేయాలని నేను నేను ఏ పద్ధతిలో అయితే స్టిచ్ చేస్తానో అదే మీకు చూపిస్తున్నానండి. ఓకేనా? చూడండి, ఈ విధంగా నిదానంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ నెక్ని సాగదీసి పట్టుకోకూడదు. ఈ పైపింగ్ యూస్ చేసే థ్రెడ్ను ఈ పట్టి ఉంది కదా, ఇది కూడా సాగదీసి పట్టుకోకూడదు. అంతేనండి. ఇక్కడ ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేసి ఇంక మొత్తం కూడా ఘాట్లు పెట్టేసేయాలి. ఓకేనా? రౌండ్ నెక్ కాబట్టి మనకి పర్ఫెక్ట్, అంటే మనం ఏ విధంగా కట్ చేసామో రౌండ్ నెక్ని అదే షేప్ రావాలంటే మొత్తం కూడాను ఘాట్లు పెట్ట ఘాట్లు పెట్టాలండి. ప్రతి హాఫ్ ఇంచ్కి గ్యాప్ ఇచ్చుకుంటూ ఘాట్లు పెట్టేసుకోవాలి టోటల్ మొత్తం కూడాను. ఓకేనా? ఇక్కడ వచ్చేసి అతుకులు వేసాం కాబట్టి ఆ పట్టీకి అక్కడంతా కూడా నెక్సెస్ వస్తుంది, అదంతా కూడా కట్ చేసుకుంటూ రావాలండి. ఓకేనా? మనకి థ్రెడ్కి థ్రెడ్ పైపింగ్ కోసం పట్టీ యూస్ చేసాం కదా, ఆ క్లాత్ అక్కడక్కడ అతుకులు వేసే వేసాం కాబట్టి అక్కడ ఎక్సెస్ ఎక్సెస్ వస్తుందండి. ఓకేనా? అదంతా కూడా కట్ చేస్తే సరిపోద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి. ఈ థ్రెడ్ని వచ్చేసి ఈ విధంగా ప్లేస్ చేసేసి ఫస్ట్ ఎక్సెస్ ఉంది కదా హాఫ్ ఇంచ్, అది లోపలికి ఫోల్డ్ చేసి తర్వాత ఇంక ఇటువైపున ఉన్న ఈ క్లాత్ అంతా కూడాను ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డ్ చేయాలండి. ఇప్పుడు ఫోల్డ్ చేసేసి స్టార్టింగ్ ఒక రబ్బిచ్చేయాలండి. స్టార్టింగ్ ఒక రబ్బిచ్చేసి ఇంకా నిదానంగా, ఓకేనా. స్టార్టింగ్ మెయిన్ మనం వచ్చేసి పట్టీ క్లాత్ పెట్టి పావించి గ్యాప్తో కుట్టాం కదా, అది మెయిన్ అనమాట. అది పర్ఫెక్ట్గా కుట్టామంటే మనకి పర్ఫెక్ట్ రౌండ్ షేప్ వచ్చేస్తుందనండి. ఓకేనా. ఇంక ఈ విధంగా థ్రెడ్ని ప్లేస్ చేసేసుకుని చూడండి, ఈ విధంగా కుట్టుకుంటూ రావడమే. ఓకేనండి. ఇక్కడ మీరు గమనించుకోవాల్సింది, మనము ఆ పైపింగ్ యూస్ చేస్తే ఆ క్లాత్ కానీ, ఆ పట్టి క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కానివ్వండి, ఆ థ్రెడ్ కానీ లూజ్గా పట్టుకోకుండా ఈ విధంగా రెండు కూడా అట్లాగా లాగి పట్టుకోకూడదు. ఓకేనా. రెండు లూజ్ లేకుండా నార్మల్గా పట్టుకొని స్టిచ్ వేసుకుంటూ రావడమే. ఏవి కూడా లూజ్ లేకుండా పట్టుకుంటే సరిపోద్దండి. ఓకేనా. నేను నేను చెప్పడంతో పాటు కూడాను మీరు నేను ఏ విధంగా స్టిచ్ వేస్తున్నాను అనేది కూడా గమనించండి. ఇక్కడ వేళ్లతో నేను ఏ విధంగా సర్దుతున్నాను అనేది కూడా గమనించండి. కొంత దూరం స్టిచ్ చేసిన తర్వాత నేను సూది దింపి పాదం అయితే సర్దుతున్నాను. ఓకేనండి. అంటే కింద వైపున పట్టీ క్లాత్ ఫోల్డ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అక్కడక్కడ ఈ విధంగా సర్దుకొని నిదానంగా స్టిచ్ వేసుకుంటూ రావడమేనండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఈ పద్ధతిలో మీరు ఒకసారి థ్రెడ్ పైపింగ్ వేసి చూడండి. అన్నిటికంటే సింపుల్ పద్ధతి ఏదన్నా ఉందా మెథడ్ అంటే అది ఈ మెథడే అనమాట. ఓకేనా. సేమ్ ఇదే విధంగా హ్యాండ్స్కి కూడా స్టిచ్ వేసేసుకోవచ్చు. కాకపోతే హ్యాండ్స్కి వచ్చేసి మనము స్ట్రైట్ పీస్ తీసుకుంటాము, నెక్ కాబట్టి క్రాస్ పీస్ తీసుకుంటాము, అంతేనండి డిఫరెన్స్. ఒకసారి మీరు కూడాను ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి. కొత్త వాళ్ళు వచ్చేసి చాలా ఇబ్బంది పడిపోతారండి. అంటే థ్రెడ్ పైపింగ్ మాకు మంచి ఫినిషింగ్ తోటి రావట్లేదు, కుట్టలేకపోతున్నాము అనేసి. ఒకసారి ఈ పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక నార్మల్ వేస్ట్ క్లాత్ మీద ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి రాకపోతే ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. ఓకేనండి. ఈ విధంగా నిదానంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదండి. అంటే ఈ ఈ పద్ధతిలో ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఇది పన్నెండో నెంబర్ థ్రెడ్. ఓకేనా. మనం వచ్చేసి పాదం కూడా ఏం మార్చలేదండి. ఓకేనా. పాదం కూడా మార్చలేదు, నార్మల్ పాదంతోనే స్టిచ్ వేస్తున్నాను. ఇంకా మిషన్లో ఏ విధమైన సెట్టింగ్స్ కూడా నేను చేయలేదండి. ఇది కేవలం ఒక పన్నెండో నెంబర్ థ్రెడ్ ద్వారానే సాధ్యమవుతుంది. ఇంకా వేరే నెంబర్ థ్రెడ్ యూస్ చేస్తే మనం నార్మల్ పాదంతో స్టిచ్ వేయలేమన్నమాట. ఓకేనండి. అప్పుడు సింగిల్ పాదంతోనే స్టిచ్ వేయాల్సి వస్తుంది. ఓకేనా. మనకి టైం కూడా సేవ్ అవుతుంది కాబట్టి నేను ఎప్పుడు కూడాను ఇదే పద్ధతిని ఫాలో అవుతాను. ఓకేనా. నార్మల్ పాదంతో స్టిచ్ వేస్తానండి. ఇంకా పన్నెండో నెంబర్ థ్రెడ్నే వేసేస్తాను అనమాట. ఎవరైనా ఇన్విజిబుల్ అడిగితే వేస్తాను, కానీ ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ ఇదే పద్ధతిలోనే స్టిచ్ వేస్తానండి నేను. అంటే నెక్కి వచ్చేసి హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ థ్రెడ్ పైపింగ్ అంటే ఇదే పద్ధతిలోనే ఫాలో అవుతాను అనమాట. ఓకేనా. చూడండి, ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, థ్రెడ్ని వచ్చేసి లాగి పట్టుకోవట్లేదు, అట్లాగని లూజ్గా వదిలేదు. ఓకేనా. అక్కడ పట్టి క్లాత్ ఉంది, పైపింగ్ యూజ్ చేసే క్లాత్ని కూడా నేను లాగి పట్టుకోవట్లేదండి, లూజ్ లేకుండా పట్టుకుంటున్నాను. చివరి వరకు వచ్చేసరికి థ్రెడ్ని కట్ చేసి చివరి వైపున ఎక్సెస్ ఉంది కదా హాఫ్ ఇంచ్, అది ఫస్ట్ లోపలికి ఫోల్డ్ చేసేసి ఆ తర్వాత ఈ విధంగా చివరికి వచ్చేసరికి ఒక రబ్ ఇచ్చేయాలండి. చూసారు కదండి ఎంత మంచి ఫినిషింగ్ వచ్చింది. ఇంకా లోపల వైపున ఎంత వెడల్పు ఉంది క్లాత్ అనేది కూడా మీరు స్టార్టింగ్లో చూసారు కదా, అదంతా కూడా హెమ్మింగ్ చేసేస్తే మంచి ఫినిషింగ్ ఉంటుందండి. బయటకు కనిపించినప్పుడు మనకు చూడడానికి ఫినిషింగ్ బాగుంటుంది. మళ్ళీ ఒక పాదం హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ నేను వేయను. ఓకేనా. హ్యాండ్స్కి వేస్తాను కానీ నెక్కి మాత్రం వేయనండి.
అంతేనండి, మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.